వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీవారి బ్రహ్మోత్సవాలు. తిరువీధుల మెరసి దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను. లక్షలాది మంది భక్తుల గోవింద నామస్మరణతో దిక్కులు పిక్కటిల్లుతుండగా, అడుగడుగు దండాలతో ఆబాలగోపాలం హారతి పడుతుండగా, సర్వాలంకార శోభితుడైన శ్రీవారు వివిధ వాహనారూఢుడై మాడవీధుల్లో ఊరేగే మహత్తర ఘట్టాల సమాహారమే శ్రీవారి బ్రహ్మోత్సవాలు. వాటి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పౌరాణిక నేపథ్యం. ఈ బ్రహ్మోత్సవాలను తొలిసారిగా సాక్షాత్తు బ్రహ్మదేవుడే తన తండ్రిగారైన కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని రూపంలో ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువుకు జరిపించినట్లు భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. అందుకే అవి బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధికెక్కాయి. అయితే తిరుమలలో జరిగే మిగిలిన ఉత్సవాలతో పోలిస్తే ఇవి చాలా పెద్ద ఎత్తున జరుగుతాయి కాబట్టి వీటిని బ్రహ్మోత్సవాలు అంటారని కొందరు భావిస్తారు. ఏది ఏమైనా భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ మహమ్మదీయ క్రైస్తవ పాలకుల హయాంలో కూడా నిరంతరాయంగా కొనసాగుతూ ఈ బ్రహ్మోత్సవాలు తమ వైశిష్ట్యాన్ని చాటుకుంటున్నాయి. నానా దిక్కుల నరులెల్లా వానలలోనే వత్తురు గదలి అంటూ అన్నమాచార్యుల వారు బ్రహ్మోత్సవాలను సందర్శించటానికి భక్తులు నలుదిక్కుల నుండి ఎండ వానలను లెక్క చేయకుండా తండోపతండాలుగా ఎలా కదలి వస్తారో వివరించారు. చారిత్రక నేపథ్యం. చారిత్రకాధారాలు లభ్యమైనంత వరకు మొట్టమొదటగా బ్రహ్మోత్సవాల ప్రస్తావన 614వ సంవత్సరంలో వచ్చింది. అప్పట్లో తమిళ నెల పెరటాసి మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలలో భోగ శ్రీనివాసుణ్ణి ఊరేగించేవారు. 966వ సంవత్సరంలో 10 రోజుల పాటు జరుపబడే బ్రహ్మోత్సవాల చివరి రోజును తీర్థవారి దినంగా పిలిచేవారు. తరువాతి కాలంలో నిడివిని మరో రోజు పొడిగించి 11వ రోజున విదయాత్ర పండుగ నిర్వహించేవారు. వివిధ పాలకుల హయాంలో ఈ బ్రహ్మోత్సవాలను వివిధ పేర్లతో పిలిచినప్పటికీ, రోజుల సంఖ్యలో కొద్ది మార్పులు ఉన్నప్పటికీ ఈ ఉత్సవాలు దాదాపు 1400 సంవత్సరాలుగా తమ మౌలిక స్వభావాన్ని యథాతథంగా ఉంచుకోగలిగాయి. తెలుగు పల్లవరాజు విజయగండ గోపాలుడు ఆడి తిరునాళ్లు పేరుతోనూ, వీరపత్రాప దేవరాయలు మాసి తిరునాళ్లు పేరుతోనూ, అచ్యుతరాయలు అచ్యుతరాయ బ్రహ్మోత్సవం పేరుతోనూ ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేవారు.
1583వ సంవత్సరంలో నెలకోసారి జరిగే బ్రహ్మోత్సవాలు 1638వ సంవత్సరంలో 11 సార్లు నిర్వహించబడ్డాయి. ఒక్కోసారి 3 నుంచి 5 రోజుల వరకు ఈ ఉత్సవాలను జరిపించేవారు. బ్రహ్మోత్సవాల్లో ఏ రోజు ఏ వాహనం మీద స్వామిని ఊరేగించాలనే విషయం ఆగమశాస్త్రంలో నిర్దిష్టంగా చెప్పబడలేదు. ఆయా కాలాల్లో అప్పటి నిర్వాహకులు, అర్చక స్వాములు కలిసి ఏ ఏ వాహనాలను ఏ ఏ రోజుల్లో ఉపయోగించాలో నిర్ణయించేవారు. కాలక్రమేణా ఉత్సవాల స్థాయి, వైభవం పెరుగుతూ రోజుల సంఖ్య తగ్గుతూ వచ్చి ప్రస్తుతం ఈ ఉత్సవాలను సంవత్సరానికోసారి 9 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. అదే అధిక మాసం వచ్చిన సంవత్సరంలో మాత్రం 2 సార్లు నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం. పూర్వకాలంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా పంపించే ఆహ్వానం ఆసక్తికరంగా ఉండేది. శ్రీవారి ఆలయ ద్వారం ముందుగా పెద్ద శబ్దం వచ్చేట్లు బాణాసంచా పేల్చేవారు. తరువాత మహంతుల కాలంలో భక్తులను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తూ చుట్టుప్రక్కల పల్లెలు, పట్టణాలు తిరుమల గ్రామంలో దండోరా వేసేవారు. ఈ మధ్య కాలం వరకు తిరుమల గ్రామ ప్రజలు తమ ఇళ్లను కొబ్బరి, అరటి, మామిడి ఆకులతో అలంకరించుకుని దేవాలయాన్ని కూడా శోభాయమానంగా అలంకరించి ఇతర గ్రామాల్లో ఉన్న తమ బంధుమిత్రులను సొంత ఇంట్లో శుభకార్యానికి ఆహ్వానించినట్లు బ్రహ్మోత్సవాలకి ఆహ్వానించేవారు. దేవాలయ పరిశుభ్రత, భద్రత, యాత్రికులకు వసతి, భోజనం, మంచినీటి సౌకర్యాల్లాంటి ఏర్పాట్లన్నీ తిరుమల గ్రామ ప్రజలే స్వయంగా నిర్వహించేవారు. బ్రహ్మోత్సవాల్లో రకాలు. నిర్ధారిత మాసంలో నిర్ధారిత నక్షత్రంలో 3, 5, 7, 9, 11, 13 రోజుల పాటు జరిగే వాటిని నిత్య బ్రహ్మోత్సవాలు అంటారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఈ బ్రహ్మోత్సవాల గురించే. కరువులు, వ్యాధులు, దుష్టగ్రహ కూటములు సంభవించినప్పుడు 5 రోజుల పాటు జరిగే ఉత్సవాలను శాంతి బ్రహ్మోత్సవాలు అంటారు. భక్తులెవరికైనా కోరిన కోర్కెలు నెరవేరిన సందర్భంగా సొంత ధనం వెచ్చించి జరిపించుకునేవి శ్రద్ధా బ్రహ్మోత్సవాలు. శ్రీవారి ఆలయంలో ప్రతిరోజూ జరిగే ఆర్జిత బ్రహ్మోత్సవాలు ఈ కోవలోకే వస్తాయి. ఇవన్నీ కాకుండా తిరుమలలో సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే జరిగే మరో 3 బ్రహ్మోత్సవాలున్నాయి. అవి రథసప్తమి నాడు జరిగే ఆర్షము, కైసిక ద్వాదశి రోజున జరిగే రాక్షసం, ముక్కోటి ఏకాదశి నాడు జరిగే దైవికం. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉద్యానవన విభాగ ఆధ్వర్యంలో తిరుమల ప్రధాన ఆలయాన్ని, ఉత్సవ వాహనాలను, పరిసరాలను, మాఢ వీధులను, ఇతర దేవాలయాలను, మండపాలను, కూడళ్లను, రహదార్లను రంగురంగుల పుష్పాలతో శోభాయమానంగా అలంకరిస్తారు.
ఇందు నిమిత్తం పోయిన బ్రహ్మోత్సవాల్లో సుమారు 40 టన్నుల సాంప్రదాయ పుష్పాలు, 2 టన్నుల కట్ ఫ్లవర్స్, 50,000 ఆ కాలంలో మాత్రమే దొరికే పుష్పాలను వినియోగించారు. ఇంతేకాకుండా వందల కొద్దీ విద్యుత్ కార్మికులు వారాల తరబడి శ్రమించి కళ్ళు మిరిమిట్లు గొరిపేలా లక్షలాది విద్యుత్ దీపాలతో అనేక పౌరాణిక పాత్రలు, భారత భాగవత ఘట్టాలు, వన్యప్రాణులు, దేవతలు మున్నగు వాటిని ఆవిష్కరింపచేస్తారు. వివిధ కళారూపాలతో స్వామివారిని కొలుస్తూ భక్తులకు కనువిందు చేయడం కోసం 2019 బ్రహ్మోత్సవాలకు 18 రాష్ట్రాల నుండి 357 బృందాలుగా 8,200 మంది కళాకారులు విచ్చేశారు. ఏటా ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. మాఢవీధుల్లో స్వామివారి వాహనానికి ముందుండి ఈ కళాకారులందరూ వివిధ రకాల విన్యాసాలు, దేవతామూర్తుల వేషధారణ, అభినయం, కోలాట ప్రదర్శన, కోయ నృత్యాలు, కూచిపూడి, భరతనాట్యం, అస్సాంకు చెందిన బిహు నాట్యం, ఉత్తరాఖండ్కు చెందిన చోలియా నృత్యం, తమిళనాడుకు చెందిన టపాగం, గరగాటం, బయలాటం, సయ్యాండి మేళం, కొక్కిల్ ప్రదర్శనలతో భక్తులను అలరిస్తారు. దాదాపుగా భారతదేశంలో నుండే అన్ని కళారూపాలను మనం బ్రహ్మోత్సవాల సందర్భంగా మాఢవీధులలో చూసి ఆనందించవచ్చు. ఆలయానికి నాలుగు ప్రక్కలా ఉన్న మాఢవీధుల గ్యాలరీల్లో కూర్చుని సుమారు 2 లక్షల మంది భక్తులు ఈ ఉత్సవాల్ని కన్నుల పండువగా వీక్షిస్తారు. పద్మ, పెద్ద పద్మ, లక్ష్మి, మహాలక్ష్మి అనే నలుగురు గజరాజులను మావటీలు ముందుగా శుభ్రం చేసి ముస్తాబు చేసి శరీరం కాంతివంతంగా మెరిసిపోవడానికి నువ్వుల నూనెతో మర్దనా చేస్తారు. నుదుటన తెల్లని నామాలు మధ్య సింధూరంతో అలంకరించి ఆలయం వద్దకు తీసుకుని వస్తారు. స్వామివారి వాహనానికి వెనుకగా ఘటాటోపం అనబడే ఒక గుడారాన్ని పరిచారకులు మోసుకుంటూ వెళతారు. అకస్మాత్తుగా వర్షం వస్తే స్వామివారి వాహనానికి ఇది రక్షణ కల్పిస్తుంది. తిరుపతి తిరుమల మధ్య రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నడిపే తొలి బస్సుకు ప్రత్యేక పూజలు నిర్వహించి బస్సులన్నింటినీ అరటి పిలకలు, మామిడి తోరణాలు, పూలమాలలతో ప్రత్యేకంగా అలంకరిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో రోజుకు సుమారు 400 బస్సులతో 2000 ట్రిప్పులతో 2 లక్షల మంది భక్తులను కొండపైకి చేరవేస్తారు. గరుడ వాహనం రోజున ఈ సంఖ్య దాదాపుగా రెట్టింపవుతుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా నిత్యం సుమారు 3 లక్షల మందికి ఉచిత భోజనం అందజేస్తారు. గరుడ సేవ రోజున రాత్రి 1:30 వరకు భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ప్రధాన అన్నదాన కేంద్రమైన తరిగొండ వెంగమాంబ భవనంలోనే కాకుండా తిరుమలలోని వివిధ కూడళ్లలో కూడా అన్నదానం చేస్తుంటారు. భోజన ఏర్పాట్లు ఏ స్థాయిలో జరుగుతాయంటే క్రితం బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ రోజున 2 లక్షల పులిహోర పొట్లాలు, 1,75,000 పళ్ళాల టమాటా అన్నం, సాంబారన్నం సరఫరా చేశారు. మొత్తం 32,500 కిలోల బియ్యం, 20,000 లీటర్ల పాలు, 8,000 కిలోల ఉప్మా రవ్వను ఉపయోగించారు. దాదాపుగా ఈ మొత్తం సరుకుల్ని దాతలే సమకూర్చారు. బ్రహ్మోత్సవాల్లో లడ్డు మొదలగు ప్రసాదాల్ని కూడా భారీగా తయారు చేయిస్తారు. ఉత్సవాలు, ఊరేగింపులు ఎందుకు జరుగుతాయి? అశౌచం, అంగవైకల్యం, అనారోగ్యం, వృద్ధాప్యం, సమయాభావం లేదా మరే ఇతర కారణాల చేతనైనా గుడిలోని దేవుణ్ణి దర్శించుకోలేని వారి కోసం దైవమే స్వయంగా ఉత్సవమూర్తుల రూపంలో ఆలయం వెలుపలికేతెంచి భక్తులను అనుగ్రహించడం కోసం ఆగమ శాస్త్రానుసారం ఉత్సవాలు, ఊరేగింపులు ప్రవేశపెట్టబడ్డాయి. దేవతలు, గంధర్వ, యక్ష, కిన్నెర కింపురుషులు, మానవులే కాకుండా అనేక వన్యమృగాలు, పక్షులు కూడా స్వామివారి సేవలో తరించాయి. అవి వేర్వేరు సమయాల్లో స్వామివారికి సమర్పించిన సేవలకు గుర్తుగా బ్రహ్మోత్సవాల్లో స్వామివారు జంతు మరియు ఖగ అంటే పక్షి వాహనాలపై ఊరేగుతారు. సాధారణంగా ప్రతి ఆలయంలో ఉత్సవాలను ప్రారంభ తిథికి అనుగుణంగా మొదలు పెడతారు. కానీ తిరుమలలో మాత్రం ముగింపు రోజును పరిగణనలోకి తీసుకుని ఉత్సవాలను ప్రారంభించే సాంప్రదాయం అనాదిగా ఉంది. కన్యారాశిలో శ్రవణ నక్షత్రం నాడు అవభృతము లేదా చక్రస్నానం నిర్ణయించి దానికి 9 రోజుల ముందుగా బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తారు. సాధారణ సంవత్సరాల్లో అంటే అధిక మాసం లేని సంవత్సరాల్లో ఈ బ్రహ్మోత్సవాలు ఆశ్వయుజ మాసమందు దసరా నవరాత్రుల్లో ఒక్కసారి మాత్రమే వస్తాయి. వీటిని సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటారు. ఉత్తర భారతీయ భాషల్లో సాల్ అంటే సంవత్సరం, కట్ల లేదా కట్టడి అనే తెలుగు పదానికి సాంప్రదాయం అని అర్థం. మహంతుల కాలం నుండి ఈ పదం వాడుకలోనికి వచ్చింది. అదే అధిక మాసం వచ్చిన సంవత్సరాల్లో బ్రహ్మోత్సవాలు రెండుసార్లు జరుగుతాయి. ఈ సంవత్సరాల్లో కన్యాశ్రవణం భాద్రపద మాసంలో వస్తుంది. ఈ మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలను వార్షిక బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. ఇవి ముఖ్యమైనవి. ఆ సంవత్సరంలో రెండవసారి ఆశ్వయుజ మాసంలో జరిగే ఉత్సవాలను నవరాత్రి బ్రహ్మోత్సవాలుగా పిలుస్తారు. సాలకట్ల బ్రహ్మోత్సవాలు మరియు వార్షిక బ్రహ్మోత్సవాలు అంకురార్పణ, ధ్వజారోహణంతో ప్రారంభమై ధ్వజావరోహణంతో ముగుస్తాయి. నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఇవి ఉండవు. ఇంకో ముఖ్యమైన తేడా ఏమిటంటే వార్షిక బ్రహ్మోత్సవాల్లో రథోత్సవానికి కొయ్యతేరును ఉపయోగిస్తారు. అదే నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో కొయ్యతేరుకు బదులు మొదట్లో వెండి రథాన్ని, ప్రస్తుతం బంగారు రథాన్ని ఉపయోగిస్తున్నారు.
బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు జరిగే అంకురార్పణ పర్వం నుండి 9వ రోజున జరిగే చక్ర స్నానం వరకు జరిగే ప్రతి వేడుక, ప్రతి ఉత్సవం, స్వామివారు అధిరోహించే ప్రతి వాహనం సందేశాత్మకమే. వాహనాలపై విహరించే మలయప్ప స్వామిని దర్శించుకుంటే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం వస్తుందని పురాణాల్లో చెప్పబడింది. ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాల యందు అర్చకుల్లో ఒకరిని కంకణ భట్టాచార్యులుగా నియమిస్తారు. అంకురార్పణ ఘట్టం నుండి చక్ర స్నానం వరకు వాహన సేవల్లో, యాగశాలలో, ఇతర పూజాధికాల్లో ఆయనే ప్రధాన పాత్ర వహిస్తారు. ఆగమశాస్త్ర ప్రకారం ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు వీరు పొలిమేర దాటి వెళ్లరాదు. బ్రహ్మోత్సవాల తొలి రోజు సాయం సమయాన జరిగే ఉత్సవం ధ్వజారోహణం. ఇందులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ఏకాంతంగా తిరుమంజన ప్రక్రియ నిర్వహించి నైవేద్యం సమర్పిస్తారు. ఆ తరువాత స్వామివారిని ధ్వజస్తంభం వద్దకు చేరుస్తారు. ఈలోగా ఆగమ శాస్త్రానుసారం కంకణధారణ, అష్టదిక్కుల్లో అర్చకుల బలి నివేదన శాస్త్రోక్తంగా జరిపి ధ్వజపటాన్ని మాఢవీధుల్లో ఊరేగిస్తూ ఆలయం వద్దకు తీసుకొస్తారు. మలయప్ప స్వామివారి సమక్షంలో వేదగానాల మధ్య మంగళవాద్యాలు మ్రోగుతుండగా అర్చక స్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజం లేదా ధ్వజపటం ఎగురవేస్తారు. స్వామివారి వాహనం గరుడు కాబట్టి గరుడుని బొమ్మ చిత్రీకరించిన కొత్త వస్త్రమే ధ్వజపటం లేదా గరుడ ధ్వజం. కొడిత్రాడు సాయంతో దాన్ని ధ్వజస్తంభ శిఖరానికి చేరుస్తారు. గగన తలాన ఎగిరే ఈ గరుడ పతాకమే సకల దేవతలకు, అష్టదిక్పాలకులకు, భూత ప్రేత యక్ష రాక్షస గంధర్వ గణాలకు ఆహ్వానం పలుకుతుంది. ఈ ఆహ్వానం అందుకుని ఉత్సవాలకు విచ్చేసిన ఆహ్వానితులందరికీ నైవేద్య రూపంలో బలిని సమర్పిస్తారు. ఈ సందర్భంగా ముద్గాన్నం అనబడే పెసర పులగం నివేదించబడుతుంది. ప్రస్తుతం సాయంకాలాలలో జరుపబడే ధ్వజారోహణం నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు బేడి ఆంజనేయ స్వామివారి సన్నిధి నుండి ఊరేగింపుగా వచ్చి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. దాంతో బ్రహ్మోత్సవాలు ఆరంభమైనట్లే. ఆ రాత్రి నుండే స్వామివారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేర్వేరు వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు. రేపటి భాగంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలలో వాహనోత్సవ క్రమం విశేషాలు మరిన్ని తెలుసుకుందాం. శ్రీనివాసుని శ్రీచరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం.